వైకాపా హయాంలో అసంపూర్తిగా వదిలేసిన టిడ్కో ఇళ్లను 6 నెలల్లో పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని భీమిలి తెలుగుదేశం M.L.A. గంటా శ్రీనివాసరావు తెలిపారు. మధురవాడలోని బక్కన్నపాలెంలో తెదేపా హయాంలో నిర్మించిన టిడ్కో ఇళ్ల సముదాయాన్ని అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. అర్హులైన ప్రతి పేదవాడికి గృహవసతి కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గంటా వెల్లడించారు. తెదేపా హయాంలో అనేక మంది పేద ప్రజలకు ఇళ్లు కేటాయించినప్పటికీ గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వాటిలో మౌలిక వసతులు లేని పరిస్థితి తలెత్తిందని గంటా ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే ఎక్కడైతే హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారో స్థానికంగా చుట్టుపక్కల ఎలిజిబిలిటీ ఉండి హౌసెస్ రాని వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు కూడా గోల చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ భూముల దగ్గర ఇల్లు కట్టినప్పుడు వాళ్ళకి హౌసెస్ కావాలని వాళ్ళు కోరుకోవడం సహజం. అటువంటి వాళ్ళు కాకుండా కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఎక్కడో వేరే నియోజకవర్గాల్లోనో లేకపోతే ఇంకెక్కడో ఉన్న వాళ్ళకు కూడా తెచ్చి ఆ ఇల్లు ఇవ్వడంతో కొంత వివాదాస్పదం కూడా అయింది. అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అధికారులతో కూర్చొని మొత్తం సిటీ ఎమ్మెల్యేలందరూ కూడా కూర్చొని ఈ అలొకేషన్లో ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు లేకుండా ఇవన్నీ కూడా స్మూత్గా కంప్లీట్ చేసేదానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, నిజమైన బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ హౌసెస్ అలాట్ అయ్యేటట్టుగా కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.